మరి మామూలుగా ఒక జ్వరం వచ్చింది, వెంటనే యాంటీబయాటిక్ వేసేసుకుంటారు, క్రోసిన్ are Combiflam లేకపోతే ఏదో ఒకటి టాబ్లెట్ వేసేసుకుంటారు.
వేసేస్తున్నారు.
అసలు నిజంగా జ్వరం వచ్చిన తర్వాత ఎన్ని రోజులు వెయిట్ చేయాలంటారు?
చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు ఏంటంటే జ్వరాలు, ఇప్పుడు విష జ్వరాలు మాట్లాడదాం. ఇంతవరకు జనరల్ జ్వరాలు.
ఉమ్.
విష జ్వరాలు ఏంటంటే మలేరియా, టైఫాయిడ్ ఉంది, ఇంకా చెప్పుకుంటే కలరా ఉంది, డెంగ్యూ ఉంది.
ఉమ్. డెంగ్యూ ఉంది, చికెన్ గున్యా.
సో ఇవన్నీ ఎట్లా ఉంటుంది, పరాన్న జీవులు. కొన్ని ఏంటంటే మన శరీరం మీద ఆధారపడి బతికే జంతువులు, అవి ఏవైతే ఈగ కానీ దోమ కానీ ఇవన్నీ ఉంటున్నాయి కదా, వీటి వల్ల వస్తుంటాయి.
ఉమ్. ఉమ్.
సో మోస్ట్లీ అది ఏం చేస్తుంది అంటే ఇది ఆడదోమ వల్ల ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
సో అది కుడుతుంది, దాంట్లో ఉన్న సిట్రస్ సిస్టమ్ అంటే ఉమ్ము ఏదైతే ఉందో మనలో పంపిస్తూ ఉంటుంది.
ఉమ్.
అలాగే అట్లీస్ట్ కొన్ని కుట్టిన తర్వాత ఏమవుతుంది, కరెక్ట్ అండ్ సెల్స్లోకి వెళ్ళిపోయి లివర్ మీద ఎక్కువ కూర్చుంటుంది.
ఉమ్.
ఇవంతా ఇమీడియట్గా లివర్కి వెళ్ళిపోయి ఏదైనా బాడీ బాడీలో కొంచెం బా ఇంకో అంటే ఈ బయోటిక్ బాడీకి అదర్ దాన్ ఇంకా ఏదైనా విషం వచ్చింది అనుకోండి, తిన్నగా వెళ్ళి లివర్ వెళ్ళి క్లీన్ చేస్తూ ఉంటుంది. సో లివర్ మీద పడిపోయిన తర్వాత లివర్ని అంతా ఒక కంట్రోల్గా పెట్టేసుకుంటుంది, అంటే ఏం పని చేయనివ్వదు.
ఉమ్. ఉమ్.
అంతపాటి లోపల జరిగినప్పుడు ఏం వస్తే శరీరం ఒకసారి హీట్ ప్రొడక్షన్ అవుతుంది.
ఉమ్.
కాలేయం, పిత్తాశయం అంటే మన శరీరంలో ఉండే పిత్తం అంటే వేడిని అది కంట్రోల్ చేసే ఒక మంచి పరికరం.
ఉమ్.
అలాంటి పరికరం ఏమవుతుందంటే పని చేయకుండా అయిపోవడం వల్ల మొత్తం బాడీ అంతా హీట్ ఎక్కువ జనరేట్ అవుతుంది.
ఉమ్.
అది ఒక్కొక్కసారి డైలీ ఉంటుంటుంది, లేకపోతే టూ డేస్కి ఒకసారి వస్తుంది, ఫోర్ డేస్కి వస్తుంది. ఇవన్నీ మలేరియా జ్వరాలు, అంటే దోమల ద్వారా వచ్చే జ్వరాలు.
ఉమ్.
అంత వేగంగా బయటపడవు, at least four five days పోయిన తర్వాత పడిపోతాయి. వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే దప్పికి వస్తుంది బాగా, బాడీ అసలు ఏం పని చేయనివ్వదు, తినబుద్ధి చేయనివ్వదు, నోరంతా ఒక చేదు రకం అయిపోతుంటుంది, కళ్ళు మండుతూ ఉంటాయి, తలనొప్పులు వస్తుంటాయి, ఎవ్రీ జాయింట్లో పెయిన్స్ పట్టేస్తుంటాయి, ఎవ్రీ టైం ఫేవరిష్ ఫేవరిష్గా ఉంటుంటుంది, అంటే శరీరం బాగా ఎక్కువ వేడితో కూడుకుని ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
సో ఒక్కోసారి one two one nought two అయిపోతుంది, వన్ నాట్ ఫోర్ అయిపోతుంది.
ఉమ్.
సో వన్ నాట్ సిక్స్ దాటిపోయి ఇంకా వెళ్ళిపోయిందంటే మనిషి అన్కంట్రోల్డ్ మైండ్ వెళ్ళిపోతుంది, అసలు కంట్రోల్ ఉండదు, ఫిట్స్ అన్నీ జరిగిపోతాయి.
ఉమ్. ఫిట్స్ వస్తాయి. అవును.
సో అందుకని వీలైనంత వరకు ఇవన్నీ తాపడం చేయడానికి వస్తుంది.
ఉమ్.
మనం ఆ మనిషికి ఏంటంటే ఏ రోజు కూడా బలమైన పదార్థాలు అంటే లేటుగా అరిగే పదార్థాలు ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్.
సో ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటి, వాడికి వీక్ అయిపోతూ ఉంటాడు. సో ఆ మలేరియా కానీ ఏమైనా వచ్చిందంటే, సో అది కాకుండా వాళ్ళకి ఇంకా బాడీ లోపల ఇమ్యూనిటీ తగ్గిపోతారు, నేను తినలేనని చెప్పేసి ఎప్పుడు టైం పడుకోవడం కానీ, శక్తి లేకపోవడం, ఎవరి జాయింట్లో పట్టేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు సొంటి బాగా పనిచేస్తుంది. ఇంకా పెద్ద చెప్పుకోవాలంటే త్రిఫల చూర్ణం బాగా పనిచేస్తుంది.
సొంటి. ఓకే, ఎలా తీసుకోవాలండి?
కషాయం కట్టుకోవాలి, త్రిఫల బయట దొరుకుతున్నాయి కదండి, one is to two is to three రేషియోలు ఉంటుంది, one is to one one is to one రేషియోలు ఉంటుంది.
ఉమ్. um. ఉమ్.
దీన్ని ఏంటంటే కషాయం కట్టుకోవాలి. కషాయం కట్టుకొని twenty thirty M L every two అవర్స్కి అలాగ ఇస్తుండాలి.
ఉమ్. ఉమ్.
ఉసిరికాయ ఏం చేస్తుంది, కరక్కాయ ఏం చేస్తుంది అంటే లోపల ఎక్కడైతే వేడి ఉందో వేడి తాపడం తగ్గిస్తూ ఉంటుంది.
ఉమ్.
ఆ లివర్ పాడైపోయిన లివర్ని మళ్ళీ రీయాక్టివేట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇంకా లోపలికి తిప్పతీగ అంటాం, తిప్ప గుడుచి తిప్పతీగ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
సో ఆకును కషాయం చేసుకొని నీళ్ళు తాగుతుండడం. సో పిప్పళ్ళు, సొంటి ఇవన్నీ ఏమవుతుందంటే ఆ టైంలో మనం తీపి పదార్థాలు మనం ఏం చేస్తాం, బ్రెడ్ బన్ను ఇలాంటివన్నీ ఇచ్చేస్తాం, పాలతో కూడుకుని ఇచ్చేస్తాం.
ఉమ్. ఉమ్.
పాలు కూడా చాలా మంచిది. ఆవు పాలు బాగా కాచేసి నెయ్యి వేసి ఇచ్చామనుకోండి, ఇమ్మీడియట్గా లోపల ఏదైతే వైరస్ సిస్టంలో ఉందో అవన్నింటినీ మెల్లమెల్లగా తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. హ్మ్.
వాళ్ళకి ఏం చేస్తాం అంటే గోమూత్రంతో కాకుండా తిప్పతీగ కషాయం ఇస్తాం.
హ్మ్.
గోమూత్రం తిప్పతీగ రెండు కషాయాలు కలిపేసి ఇవ్వడం వల్ల ఈ మలేరియా వ్యాధిని వ్యాంగ వన్ టూ డేస్లో తగ్గించవచ్చు.
ఓకే.
ఇంకా ఎక్కడైతే వాళ్ళ నవరంధ్రాల సిస్టమ్ అన్నిటినీ కొంచెం వేడి తగ్గించడం కోసం అక్కడ తడిబట్ట పెట్టిస్తాం.
హ్మ్.
కళ్ళు మీద, ముక్కు, నోరు, చెవులు, బొడ్డు కింద మొత్తం అన్నిట్లో మనం తల చల్లదనం చేయడం వల్ల ఎక్స్టర్నల్ నుంచి కూడా వాళ్ళకి తగ్గు తగ్గుముఖం జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోస్ట్లీ ఏంటంటే వీళ్ళందరికీ లోపల వైరస్ ఉందని తెలియకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మళ్ళీ ఇంకో మెడిసిన్స్, టెస్ట్లు, బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు ఇవన్నీ జరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
మన ఇంటి చుట్టూ దోమలు ఉండకుండా ఎప్పుడైతే మనం చేస్తామో సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
దోమలకు ఫస్ట్ మందు ఏంటంటే పొగ.
హ్మ్.
దానికి కార్బన్ డైఆక్సైడ్, మోనాక్సైడ్ పడదు.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే ఈ మిథేన్, ఇథిలిన్ గ్యాసెస్ ఎప్పుడైతే పిడకలు కాల్చడం వల్ల, బొగ్గు కాల్చడం వల్ల, అంటే ధూపం వేస్తాం చూడండి, అలాంటి వేయడం వల్ల అసలు సాంబ్రాణి గుగ్గులం అసలైన పెద్ద మందు, మనకి మంచిది, దానికి కష్టమేది.
హ్మ్. హ్మ్. సాంబ్రాణి వేయడం వల్ల. హ్మ్. హ్మ్.
అలాంటి వేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ దోమలు రావు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీలైనంత వరకు అలాంటి సిస్టమ్ అంటే పడుకునే విధానంలో మనం అంతే ఎరుకుగా ఉండం కాబట్టి దోమతెరలు చాలా కట్టుకోవడం కానీ, ఇంట్లో అట్లీస్ట్ సాయంత్రం ఐదు ఆరు గంటలకి దోమలు రాకుండా మనం ఎప్పుడైతే క్లోజ్ చేసుకుంటామో ఆటోమేటిక్గా సిస్టమ్ బాగుంటూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ వచ్చాయి అంటే prevention is better than cure. మనం ముందే జాగ్రత్త పడ్డాం అనుకోండి తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే పిప్పళ్ళు, సొంటి, అల్లం కానీ, లేకపోతే త్రిఫలా చూర్ణం, తిప్పతీగ ఇట్లాంటివన్నీ మోస్ట్లీ చిన్న వాటిలో తగ్గిపోతుంది.
వాము, త్రిఫలా చూర్ణం. హ్మ్. ఓకే.
జ్వరాలు ఏవైతే ఉన్నాయో ఇవి మలేరియా రిలేటెడ్ అన్నీ తగ్గిపోతుంటాయి.
హ్మ్.